హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ టైం వచ్చేసి ఇంకా ఎయిట్ థర్టీ అవుతుంది. నేను లేవలేదు. నాకైతే ఫోన్ వచ్చిందన్నమాట. ఇంత ప్రొద్దుటే ఎవరు బాబు అనేసి అనుకుంటే ఇంకా కొరియర్ అయితే వచ్చింది. ఆ ఫోన్కి అయితే మెలకు వచ్చింది నాకు. తీరా చూసేసరికి ఇంకా ఈ పార్సల్ అయితే వచ్చేసింది. నేను చెప్పాను కదా, ఇది స్టాండ్ ఆర్డర్ పెట్టుకున్నాను అన్నం వార్చడానికి అనేసి అని చెప్పాను కదా, అదైతే వచ్చేసింది. ఇంకా ప్రొద్దుట ప్రొద్దుటే ఇంకా లేచి లేవంగానే ఇదే చూసాను అనమాట నేను. ఇంక ఇప్పుడైతే ఇది ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వచ్చిందో ఏంటో నాకు కూడా తెలియదు కదా. మంచిగా రావాలని కోరుకుంటున్నాను, లేదంటే మళ్ళీ రిటర్న్ పెట్టేసుకోవాలి. కొంచెం ఏంటంటే తేలిగ్గా అలా వచ్చిందనుకో, మనం అంత వెయిట్ పెడతాం కదా, రైసు అంత వెయిట్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే బరువుగా లేకపోతే స్టాండ్ ఇలా తేలిపోయినట్టు అయిపోతుంది. చూడాలి, మంచిగా రావాలని అయితే అనుకుంటున్నాను. ఇంకా దీంతోనే కూర్చున్నాను ప్రొద్దుటి నుంచి. ఇంకా టిఫిన్ అది ఇంకా ఏమీ స్టార్ట్ చేయలేదు, ఇంకా టిఫిన్ చేయకూడదు అనుకున్నానులే. ఇక్కడైతే స్టాండ్ అయితే చాలా స్ట్రాంగ్గా వచ్చిందండి, బాగుంది, నచ్చింది. ఇంకా రిటర్న్ పెట్టక్కర్లేదు, ఉంచేసుకోవడమే. చూసారా, చాలా స్ట్రాంగ్గా వచ్చింది. అదే తేలిగ్గా ఉంటే బరువు ఆగదు, అదే చూస్తున్నాను. అంతా బాగానే ఉంది. ఇంకా అన్నం వార్చిన తర్వాత చూపిస్తాను ఎలా వార్చాలి ఏంటో నాకు కూడా తెలీదు, అప్పుడైతే చూద్దాము. లేదంటే చేతులు కాలిపోతున్నాయన్నమాట వార్చడం రాక, అందుకని ఇంకా ఫస్ట్ ఇంక ఇది ఆర్డర్ పెట్టేసుకున్నాను. ఇందులో కనిపించట్లేదు కదా మీకు, ఇలా వేరే కలర్ క్లాత్ వేసి అప్పుడు దానిపైన పెడతాను, అప్పుడైతే బాగా కనిపిస్తుంది. ఇలా అయితే వచ్చింది. ఇంకా దీంతో ఒక అరగంట సేపు కూర్చున్నాను. ఇంకా తర్వాత అయితే ఇంకా కాఫీ తాగేసి ఇంకా పిల్లలు టిఫిన్ టిఫిన్ అంటున్నారు. ఈరోజైతే టిఫిన్ బతికించేసానండి నిజంగా చెప్పాలంటే. నైట్ వండిన రైస్ ఉంది, అది కుక్కర్లో వండాను కదా, ఇంకా అలానే ఉంచానేమో. ఏదైనా గంజి వారిస్తే గంజి వేసేసి ఉంచుదును. లే ఈరోజైతే ఇంకా రైస్ అలానే ఉంచేసాను కదా, ఇప్పుడు అది కొంచెం ఇంకా పెరుగన్నం కింద కలిపేస్తాను అనమాట. అంటే ఇది కూడా చద్దన్నమే, కాకపోతే గంజిలో వేసిన అన్నం అయితే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇందులో అయితే ఇలా చేసేసాను అనమాట. ఇంకా పిల్లలైతే ఎంతలా చేసామా ఆదివారం మంచి టిఫిన్ అనుకున్నాము, నువ్వు ఇలా చేసావా అది ఇది అని పాపం కొంచెం బాధపడ్డారు. ఒక్కోసారి ఇది కూడా అలవాటు చేయాలి కదా, ఒక్కొక్కసారి టిఫిన్ చేసినప్పుడు టిఫిన్ తినాలి, చేయలేనప్పుడు ఇది కూడా తినాలి అని చెప్పి నేనైతే ఇంకా చెప్పాను. ఎప్పుడు ఆదివారం అలా చేయకమ్మా, మేము ఇంట్లోనే ఉంటాం కదా అది ఇది అనేసి పాపం పిల్లలు కొంచెం బాధపడ్డారు. లోపల నాకు కూడా చాలా బాధ అనిపించింది, అయ్యో ఈ సండే ఏం చేయలేదే అని చెప్పేసి.
ఇలా అయితే తినేసారులేండి. కాకపోతే ఈయనైతే ఇంకా ప్రొద్దుటే మార్కెట్ కూడా తెచ్చేసి ఇంకా అన్నీ పెట్టేశారు. ఈ రోజైతే ఇంకా అమ్మనైతే హాస్పిటల్కి తీసుకెళ్ళారన్నమాట. ప్రొద్దుటే తీసుకెళ్ళారు. ఇక్కడ హెల్త్ క్యాంప్ ఏదో పెట్టారు, అంటే కళ్ళ కోసం. అందుకని చెప్పేసి ప్రొద్దుటే ఇంకా అమ్మని తీసుకుని అయితే ఆయన టిఫిను చేయలేదు, ఏమీ చేయలేదు, వెళ్ళిపోయారన్నమాట. ఇంకా ఆయన వెళ్ళిపోయారు కదా అని చెప్పేసి నేను ఇంకా అలా అలా బద్దకించేసాను. కాఫీ తాగేసి ఆయన వెళ్ళిపోయారు. ప్రొద్దుట ఏంటంటే ఇంత ముందు కూడా అమ్మ ఇక్కడ జీహెచ్లో కూడా చూపించుకుంది, కన్ను ఆపరేషన్ పడుతుందని చెప్పారు. ఇంకా అంతా అంతా అన్నీ అయిపోయినాయి. ఇంకా ఆపరేషన్ డేట్ ఇచ్చేసిన తర్వాత అమ్మ అయితే కొంచెం అంతే, అందరూ కొంచెం అమ్మని అక్కడ బాగా చెయ్యరు, అక్కడ ఎందుకు అది ఇది అని చెప్పేసి ఇంకా భయపెట్టేశారన్నమాట. మమ్మల్ని అందరినీ భయపెట్టారు, అసలు సరిగ్గా ఉండదు అది అంటే. కొంచెం మంది కొంచెం అలా అనుకుంటారు, ఎందుకంటే ఒక్కొక్కరికి ఆపరేషన్ సక్సెస్ అవుతుంది, ఒకరికి అవ్వదు. అవ్వ అవ్వకపోతే ఏంటంటే ఇంకా వాళ్ళకి ఇంక సరిగా చేయలేదు అనేసి ఒక ముద్ర పడిపోతుంది అన్నమాట. అలా అలాంటి వాళ్ళందరూ కొంచెం అమ్మకి అక్కడ అసలు సరిగా చెయ్యరు, వేస్ట్ అండి అది ఇది అని చెప్పడంతో ఇంకా మానేసుకున్నా. అంటే సరేలే ఎక్కడైతేనో ఆపరేషన్ అనేసి నేను ఎక్కువైతే జీహెచ్నే నమ్ముతాను, ఎందుకంటే అదే నాకు మంచిగా అనిపిస్తుంది. కాకపోతే వాళ్ళందరూ చెప్పడంతో ఇంకా అమ్మ సరేలే ఎందుకులే అని చెప్పేసి ఇంకా ముందే ప్రైవేట్గా చేయించుకుందాం అని అనుకుంది. ఎందుకంటే జీహెచ్లో చేస్తున్నారు కదా అంత దూరం ఎందుకు అని కొంచెంమంది చెప్తే జీహెచ్కి వెళ్ళి చూపించుకుంది. మళ్ళీ లాస్ట్కి ఇంకా ఆపరేషన్ డేట్ ఇచ్చిన తర్వాత అయ్యో జీహెచ్లో బాగా చేయరండి బాబు చేయించుకోకండి అని మళ్ళీ ఇంకొంచెం మంది చెప్పారన్నమాట. అలా ఉంటుంది. అప్పుడు మానేసింది. ఇంక ఇప్పుడైతే ఇక్కడైతే ఏంటంటే కిరణ్ కంటి హాస్పిటల్ ఉంది కదా, వాళ్ళైతే ఇంక క్యాంప్ పెడుతున్నారు. అక్కడే చేయించుకోవాలనుకుంది అమ్మ ప్రైవేట్ కానీ, కాకపోతే వాళ్ళే ఇక్కడ క్యాంప్ పెట్టి కళ్ళు చూడ్డానికి అయితే వస్తున్నారు. ఆపరేషన్ పడితే కూడా వాళ్ళే ఫ్రీగా చేసేస్తారంట అని అయితే తెలిసింది. అందుకనే సండే ఇంకా ప్రొద్దుటే ఇంకా ఈయనైతే తీసుకెళ్లారు. తీసుకెళ్ళి అన్నీ చూపించి వచ్చినప్పటికీ పదకొండో ఎంతో అయిందండి టైము. ఇంకా అది రాగానే మరుసటి రోజు ప్రొద్దుట ఆరు గంటలకు ఆపరేషన్ అంట అన్నారు. నేనైతే షాక్ అయిపోయాను, అయ్యో రేపే చేసేస్తున్నారా ఆపరేషన్ అని. పోన్లేండి, ఎన్నో ఎప్పటి నుంచో మా అమ్మ ఆపరేషన్ ఆపరేషన్ అంటేనే ఉంది, ఇంకా ప్రైవేట్గా చేపిందాము అని అనుకునేలోగా మళ్ళీ అవకాశం అయితే వచ్చింది. ఇంకా అదన్నా ఇదన్నా ఇంకేదన్నా ఒకటే కదా, వాళ్ళదే కదా అనేసి ఇంకా రేపైతే మళ్ళీ కాకినాడ అయితే బయలుదేరాలి. వాళ్ళే ఇంటి దగ్గర బస్సు ఎక్కించుకుని తీసుకుని వెళ్తారు. ఇప్పుడు యానంలో ఎంతమంది అయితే కళ్ళకి ఆపరేషన్ అయితే ఎంతమంది ఉన్నారో తెలియదు, వాళ్ళందరికీ ఒక బస్సు అయితే వేసి ఆ బస్సులో అయితే తీసుకెళ్తున్నారంట. పేషెంట్ తరఫున ఎవరైనా వాళ్ళని తీసుకెళ్తారో లేదో, మళ్ళీ మేము వెనకాల ఏ బస్సుకో దేనికో వెళ్ళాలో తెలియదు, ఇంకా క్లియర్గా తెలియదు. రేపైతే ప్రొద్దుట ఆరైనప్పటికీ ఇంకా కాకినాడ అయితే ఇంకా బయలుదేరుతాము. అనుకోలేదు మామూలుగా ఈరోజు చూస్తారు, ఒక ఆ మరుసటి నెలలోనో లేదంటే అదే నెలలో ఈ నెలలోనే డేట్ ఇస్తారేమో అని అనుకున్నాను. కాకపోతే ప్రొద్దుటే అనేసి అన్నారు. టెస్టులన్నీ చేశారన్నమాట. పోనీలే నేను అన్నాను, సరేలేమ్మ ఎలాగైతే ఇంక చేయించేసుకుంటేనే ఎప్పుడన్నా ఒకటే కదా, ఇంకా ఆపరేషన్ పడుతుంది అన్నప్పుడు ఈవేళ చేయించుకుంటే ఏంటి, రేపు చేయించుకుంటే ఏంటి, నువ్వు చేయించేసుకోలే అని చెప్పేసి అయితే అన్నాను. రేపు మళ్ళీ కాకినాడ ప్రయాణం అయితే ఉంది. ఇంక చెల్లి వాళ్ళకి కూడా చెప్పేసాము ఇలాగని చెప్పేసి. ఇంక ఇక్కడ అందరూ పాపం ఇలాగ మొక్కలు ఇలా పెట్టుకుని పెరుగన్నం తినేసాము ఏదోలాగా. నాకు కూడా అంటే కొంచెం తినాలనిపించలేదు అనిపించలేదు. ఇంకా మా పిల్లలకి, మా అబ్బాయికి అయితే కడుపులో చల్లగా ఉంటుందిరా అప్పుడప్పుడు తినాలి అది, ఇంక నువ్వు ఇయ్యే చెప్తావు ఎక్కడ తినవా అని చెప్పేసి, చాలా మంచిది అది ఇది అని చెప్పేస్తావు అది ఇది అనేసి అన్నారు. కాకపోతే కొంచెం నాకు కూడా తినాలి అనిపించలేదు. ఎందుకంటే ఈయన తినకుండా వెళ్ళిపోయారు, అదొకటి కారణం. అది కాకపోతే ఇంకా టైము తొమ్మిది అయిపోయింది. నాకేంటంటే మళ్ళీ రైస్ మళ్ళీ మూడు పూటలు తినాలంటే నాకు చాలా భయం వేస్తుంది. మనం రెండు పూటలు తినడమే గొప్ప, మళ్ళీ మార్నింగ్ కూడా రైస్ అంటే కొంచెం తినలేక. కాకపోతే ఇందులో ఉల్లిపాయ అన్నీ వేసాను కదా, పచ్చిమిర్చి బాగుందిలేండి, సూపర్గా ఉంది నిజంగా. ఇప్పుడున్న ఎండలకి ఎలా ఉందంటే అన్ని తిడుతున్నాను నేను, తిను మర్యాదగా వెళ్ళి ఎందుకు వదిలేసావు అని చెప్పి తిడుతున్నాను. మా వాడైతే ఒక రెండు మూడు స్పూన్లు పెట్టుకుని పక్కన పెట్టేశాడు. ఆయన కోప్పడుతున్నాను తినమని, అలా వేస్ట్ చేయకూడదు, తినకపోతే నీకు మధ్యాహ్నం అదే పెడతానని చెప్పాను. ఇంకెక్కడైతే టిఫిన్ అంతా తినేసిన తర్వాత ఇంకా నా వంట అయితే మొదలైంది. ఇంకా పక్కన రైస్ పెట్టేసి ఇంక ఈ పక్కన చికెన్ కర్రీ చేసేద్దామని చెప్పేసి ఇవన్నీ రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ రేపైతే మళ్ళీ కాకినాడ వెళ్ళాలంటే వీళ్ళకి ప్రొద్దుటే మళ్ళీ వంట చేసేసి పిల్లలకి నాన్నగారికి అందరికీ వండేసి వెళ్ళాలి. ఈయనకైతే సెలవు లేదంట. ఇప్పుడు నేను ఒక్కదాన్నే వెళ్ళాలి. అటు నుంచి వెళ్తే చెల్లి మా మరిది గారు వస్తారు. ఈయన సెలవు ట్రై చేస్తాను, ఒకవేళ దొరికితే వస్తానని చెప్పారు. దొరకాలని అయితే కోరుకుంటున్నాను, లేదంటే మళ్ళీ నేను ఒక్కదాన్నే అయిపోతాను. పైగా వాళ్ళు అమ్మతో పాటుగా నన్ను బస్సులో తీసుకెళ్ళిపోతే పర్వాలేదు, మళ్ళీ నేను వెనకాల రావాలి అంటే మళ్ళీ కొంచెం కష్టంగా ఉంటుంది. అసలుకే మొన్న బస్సులో అలా జరిగిందేమో, నాకు బస్సు భయం పట్టేసుకుంది. ఈసారి అలా ఏం ఉండదులే, ఏదన్నా ఒక్కసారి ఏదో అలాగా ఉంటుంది కానీ రెండోసారి ఇంకా మామూలుగా ఉండదు. ఈసారి జాగ్రత్తగానే ఉంటాను అన్నమాట నేను, అంత ఛాన్స్ ఎవరికి ఇవ్వను. ఇంక ఇక్కడ అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇంకా వంట చేస్తున్నాను కానీ ఇంకేమీ చెయ్యాలి అని అనిపించట్లేదు. అమ్మో రేపే ఆపరేషన్ అన్నీ రెడీ చేసుకోవాలి అన్నీ, పిల్లల్ని అయితే ఇంకా రేపొద్దున్న కాలేజ్కి వెళ్ళొద్దు అని చెప్పాను. ఇంక మా అమ్మాయి అయితే ఇంకా నేను నేను కూడా వచ్చేస్తాను అమ్మమ్మ కూడా అంటుంది. ఎందుకంటే ఆవిడ వాళ్ళ అమ్మమ్మ ఆపరేషన్ అనగానే అమ్మాయికి కొంచెం అక్కడే ఉంటుంది కదా, కొంచెం బాధగా అనిపించింది. ఏం వద్దులే అంతమంది వెళ్ళకూడదు అని చెప్తున్నాను నేను. లేదు నేను వచ్చేస్తానని. ఇంకా మా అబ్బాయిని అయితే మా నాన్నగారి దగ్గర అయితే పెట్టేసి, నాన్నగారికి కొంచెం బాగోదు కదా, ఇంకా నాన్నగారి దగ్గర మా అబ్బాయిని పెట్టేసి అయితే ఇంకా వెళ్తాము. రేపు మార్నింగ్ ఇలా ఎన్ని గంటలు లెగాలి ఏంటి ఏం అర్థం కావట్లేదు. ఈరోజు చూస్తే చంద్రగ్రహణం కదా, ఈరోజు ఇంకా సాయంకాలం తొమ్మిది తొమ్మిదిన్నరకి స్టార్ట్ అయిపోద్ది గ్రహణం అనేది. ఇంకా ఇవన్నీ ఉన్నాయి. మరి ఏమో ప్రొద్దుటేమో కొంచెం మళ్ళీ ఇల్లులు కడుక్కోవడం ఇవన్నీ ఉన్నాయి కదా, ఎప్పటికవుతాయో ఎలా అవుతాయో ఇంకా అంత టెన్షన్ అయిపోతుంది. కనీసం వాళ్ళు ఇంకొక రోజు తర్వాత పెట్టినా కూడా భలే బాగుండేది, మరుసటి రోజే పెట్టేశారు. ఇంక ఇక్కడ చికెన్ కర్రీ ఇంకా తాలింపు పెట్టేస్తున్నాను. ఈరోజు చికెన్ తినకూడదు, కాకపోతే ఇది నైట్ స్టార్ట్ అయింది కదా తొమ్మిదిన్నరకి, ఈలోగా మనం అన్నీ తినేసి అన్నీ కడిగేసుకుని పెట్టేసుకుంటాం కనుక నేనైతే వండేస్తున్నాను. అదే ఇది ఏ మార్నింగో చంద్రగ్రహణం అలా వచ్చి ఉంటే స్టార్ట్ అయ్యి ఉంటే నేను ఇంక వండకపోదును. ఇది ఇంక తొమ్మిదిన్నర కదా, అప్పుడు ఇంకా మనం అన్నీ తినేసి చక్కబడిపోతాం కనుక, అంటే అప్పుడు చక్కపడం కాకపోతే ఈరోజు తొందరగా అయితే మనం తినేసి ఒక ఆరు ఆరున్నరకి అన్నీ తినేసి ఇంకా ఓ పక్కనైతే ఉండాలి. ఇదిగోండి ఇక్కడ మన గంజి అది పడిపోయి చాలాసార్లు నాకు చెయ్యి కాలిపోయి వేలు మీద గంజి ఒలిగిపోయి ఇలా అవుతుంది. నాకు ఏంటో ఇన్ని రకాల వంటలు చేస్తాను కానీ నాకు ముందు నుంచి అన్నం వార్చడం అనేది అస్సలకే రాదన్నమాట. ఇంకా అందుకని ఇంకా లాభం లేదు, ఈ స్టాండ్ ఏదో ఆర్డర్ పెట్టుకుందాం. ఇప్పుడు ఆ స్టాండ్లో కూడా వార్చడం వస్తుందా రాదా అన్నదే నాకు ఇప్పుడు భయం వేస్తుంది. ఇక్కడ అన్నం అయిపోయింది, ఇప్పుడు నేను ట్రై చేస్తున్నాను, ఎలా వార్చుతానో ఏంటో నాకు కూడా తెలీదు. ఇప్పుడు మీరు కూడా చూసేయండి, చాలా భయం వేస్తుంది. పైగా నాకు ఇలా పక్కకి వంచడం అయితే వచ్చు, ఇలాగా ముందరికి వంచడం అయితే రాదు. అదే ట్రై చేస్తున్నాను, ఒకసారి చూద్దాము ఇది బాగానే ఉందా లేదా, మళ్ళీ రిటర్న్ పెట్టేయాలా, నాకు వస్తుందా రాదా అని చూస్తున్నాను. ఇలా అయితే వార్చేసానండి, నిజంగా సూపర్గా ఉంది. నేను మళ్ళీ అన్నం వార్చేసిన తర్వాత మళ్ళీ అంటే నీళ్ళు వంచేసిన తర్వాత గంజి మళ్ళీ స్టవ్ మీద పెడతాను, అది పొరపాటున మర్చిపోతే అడుగు పట్టేస్తుంది. ఇంక ఇదే జరుగుతుంది. ఈరోజు అమ్మయ్య నాకు నిజంగా ఫస్ట్ టైం అండి నేను అన్నం వార్చడం. నేను ఇప్పటివరకు అన్నమే వార్చలేదు, ఇలా ఇలా వార్చడం ఫస్ట్ టైం అన్నమాట నాకు. ఈ స్టాండ్ అయితే చాలా బాగా పనిచేసింది, బాగా ఉపయోగపడింది. నాకులాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా తీసుకోండి.
ఇలా స్టాండ్ అని మనం ఫోన్లో కొట్టినట్టయితే వచ్చేస్తుంది. అయితే కనుక సూపర్గా ఉంది. ఎంత హ్యాపీ అయిపోయానంటే నేను ఫస్ట్ టైం మాట ఇలా వార్చడం. చాలా అంటే ఆ స్టాండ్ కూడా చాలా బరువుగా కూడా ఉంది. ఎంత బరువు అన్నా మనం అన్నం వార్చేసేయచ్చు అన్నమాట. గిన్నె ఆగుతుంది, ఇలా పక్కకి పడిపోవడం అలా అయితే లేదు. ఇలా ఒక పళ్ళెం కానీ ఒక పెద్ద ప్లేట్లో ఇలా పెట్టేసుకుని ఇలా ఉంచేసుకోవడమే, బాగానే ఉంది. ఆ తర్వాత గంజి వార్చుకోవడానికి పైన ప్లేట్స్ కూడా నేను ఆర్డర్ పెట్టాను అనమాట. అవైతే నాలుగు ప్లేట్లు ఆర్డర్ పెట్టాను. ఎందుకంటే చిన్నది పెద్దది పెద్దది అలాగ నాలుగు సైజులు అయితే పెట్టాను. మామూలు ప్లేట్ అడ్డు పెడుతున్నాను కదా, కన్నాలు ఉన్న ప్లేట్తో వార్చుదామని చెప్పేసి అది కూడా ఆర్డర్ పెట్టాను. ఇంక ఇక్కడైతే చికెన్ కర్రీ వండేసాను. మా వంట అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ లంచ్ కూడా రెడీ చేసేసాను. ఫారం కోడి చికెనే వండుతున్నాను కదా నేను ప్రతి సండే, అదే ఇంకా అందరికీ అలవాటు అయిపోయింది. చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది. ఇక్కడతో వంట అయితే అయిపోయింది. ఇంకా తర్వాత పనులు అయితే చాలా ఉన్నాయి. కొంచెం గిన్నెలు అవి ఎక్కువగా అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు అవన్నీ కడగాలి. ఇంక ఇక్కడైతే అమ్మ వచ్చింది, అమ్మతో మాట్లాడుతున్నాను. ఏం మాట్లాడుతున్నానో మీరు కూడా వినేయండి. పొద్దున్న ఆపరేషన్ కదా, భయం వేస్తుందా నీకు?
నేనేం భయపడను. అసలు నన్ను చూసి ఆ పేషెంటే అనరమ్మా.
నువ్వు భయం
నేను అస్సలు భయపడను.
బాబోయ్
అవును.
భయపడవా?
భయపడను.
వెరీ గుడ్, అలాగే ఉండాలి ధైర్యంగా.
భయపడ్డామనుకో మరి వాళ్ళు మళ్ళీ బీపీ అయితే పెరిగిపోయి చేయనంటారు.
బాబోయ్ బాబోయ్, భయపడితే బీపీ పెరిగిపోద్దంట ఈవిడికి. ఆల్రెడీ బీపీ ఎప్పుడు ఉంటేనే ఉంటుంది, ఈవిడికి ఏం పెరగక్కర్లేదు.
అప్పుడు నాకు చేయనంటారు. అదంతా ఎందుకు భయపడితే.
అయితే రేపు పొద్దున్న ఇంకా చేయించేసుకుంటావా ఆపరేషన్?
ఆ!
సరే అండి, మీరందరూ కూడా మా అమ్మ ఆపరేషన్ సక్సెస్ అవ్వాలని మీరు కూడా కోరుకోండి. మా అమ్మకి మీరు కూడా ధైర్యం చెప్పండి, ఏం అవ్వదు అని చెప్పేసి. ఉంటాను మరి, బాయ్ చెప్పమ్మా. ఇంక ఇక్కడ గిన్నెలన్నీ క్లియర్ చేసేసుకున్నానండి. ఇంతేనండి, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి అందరికీ.